ఓం నమో వెంకటేశాయ. కింద టైటిల్ చూసే ఉంటారు కదండి, మహాకుంభమేళా గురించి చెప్తాను. అలాగే ఆ youtube వ్యూస్ కోసమని ఒక అమ్మాయి పొట్టగూటిని ఒక అంటే వ్యాపారాన్ని దెబ్బతీసిన పరిస్థితికి వచ్చారు యూట్యూబ్లో ఇప్పుడు. వాటి గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే మహా కుంభమేళా గురించి తెలుసుకుందాం. కుంభమేళా అంటే 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మన కృష్ణా నదికి కానీ గోదావరికి కానీ ఇలా నదులన్నిటికి కూడా వస్తుంది. ఇది మహాకుంభమేళ అంటే 144 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే కుంభమేళ. ఇది 1950 ఆ టైంలో వచ్చిందంటండి ఫస్ట్. అప్పుడు కుంభమేళాకి కొన్ని లక్షల మంది, లక్ష కోట్ల మంది, ఒక ఇండియా మొత్తం మీద ఎంతమంది ఉంటారో అంతమంది వచ్చారని అప్పుడు రికార్డర్స్ అయితే ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా ఈ 2025లో అంగరంగ వైభవంగా ఈ మహాకుంభమేళా కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. అలాగే మన టీటీడీ దేవస్థానం వాళ్ళు సెక్టార్ 6 దగ్గర మన టీటీడీ దేవస్థానానికి సంబంధించిన నమూనా సెట్ ఆలయాన్ని పెట్టి అక్కడ విశేషమైనగా తిరుమలలో ఏ విధంగా జరిగితే సుప్రభాతము, ఏకాంత సేవ అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అలాగే సాయంత్రము మనకి ఇక్కడ సహస్ర దీపాలంకరణ సేవ ఎలా అయితే జరుగుతుందో అక్కడ కూడా దీపాలంకరణ సేవ జరిగి తర్వాత స్వామివారు ఆ ప్రయాగరాజులో ఉన్న నది దగ్గరికి వచ్చి అక్కడ నదికి హారతులు ఇవ్వటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. త్రివేణి సంగమం అని కూడా అంటారు అక్కడ. అక్కడ స్నానంకి చాలామంది వెళ్తున్నారు. ఎంతోమంది ఋషులు, మునువులు, యోగులు అందరూ కూడా ఆ ప్రాంతానికి వచ్చి ఉంటున్నారు. ఈ ఫిబ్రవరి 20వ తారీఖు వరకు కూడా ఈ మహాకుంభమేళా అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ టైటిల్లో ఇందాక చెప్పే కదండి ఒక అమ్మాయి పొట్టగుట్టిపోయిందని. నేను పక్కన వీడియో అయితే యాడ్ చేస్తాను చూడండి. ఏమైంది అంటే కనుక ఒక నైట్లో ఆ అమ్మాయి కొంచెం కళ్ళు, పిల్లి కళ్ళు, అలాగే కొంచెం అందంగా ఉంది. ఓకే, ఇట్లానే వెళ్తూ వెళ్తూ ఎవరో యూట్యూబర్ కంట్లో పడింది. ఆ అమ్మాయిని పూసలు అమ్ముకుంటుండగా ఈయన వీడియో తీశాడు. ఆ నైటు ఏదో పెట్టేసేసాడు, అందగైతే నేను ఏదో పెట్టాడు. ఆ అమ్మాయి వైరల్ అయిపోయింది. ఒక నైట్లోనే వైరల్ అయిపోయింది. ఓకే, వైరల్ అయిపోయిన తర్వాత అసలు విషయం జరిగిందండి. ఏంటంటే అమ్మాయిని ఆ పని చేసుకోనీయకుండా, అక్కడ అమ్ముకోనీయకుండా ఈ వీళ్ళందరూ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో క్యూలు కట్టేశారు ఆ అమ్మాయి దగ్గరికి. కట్టేసి ఆ వీడియోలు తీసుకోవటం, ఫోటోలు తీసుకోవటం. ఇక్కడ పక్కన వీడియో యాడ్ చేస్తాను చూడండి. దాంట్లో అమ్మాయిని అసలు నుంచోనిట్లా కూర్చోనిట్లేదు ఎక్కడండి, అట్లా చేసేసారు. ఆ అమ్మాయి అప్పుడు దాకా కూడా ఆ పూసల దండలు అమ్ముకుంటుంది. ఇంకెక్కడ అమ్ముకునిద్దండి వీళ్ళందరూ ఎమ్మట పడుతుంటే. అలానే వాళ్ళకు ఉద్యోగదారమైన అది ప్రస్తుతానికైతే ఆమె మానేసింది. అయితే ఇప్పుడుగా రీసెంట్గా టీవీల్లో ఏమొస్తుందంటే అమ్మాయికి మూవీ ఛాన్స్ వచ్చిందంట అని చెప్పుకుంటున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదండి. కానీ నిజంగా వచ్చుంటే కనుక చాలా అదృష్టమే. లేదు అంటే కనుక ఈ యూట్యూబర్ల వల్ల అమ్మాయి లాస్ అయిందని నేను చెప్పుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళకి బిజినెస్ కదండి, ఈ టైంలో కదా సాధువులు వాళ్ళందరూ వస్తారు కాబట్టి వాళ్ళందరికీ అవేవో అమ్ముకుని చక్కగా ఒక రూపాయి సంపాదించుకునే అమ్మాయిని ఆ విధంగా చేయడం చాలా తప్పు కదండి. అలాగే ఇంకా వైరల్ చేయాలనుకుంటే అక్కడ చాలామంది స్వామీజీలు ఉన్నారు, సాధువులు ఉన్నారు. ఆ సాధువులు ఒక్కొక్క స్వామీజీ ఉన్నారండి. ఆయన చెయ్యే ఎత్తే పట్టి పెడతారంట. ఆ గోల్డ్ కూడా తీయలేదు, కొన్ని సంవత్సరాల పాటు అలానే చెయ్యి ఎత్తి పెట్టారంట ఆయన ఒకరు. అలాగే కొన్ని సంవత్సరాలుగా నుంచున్న ఆయన నుంచునే ఉంటాడంట, కూర్చోడంట, ఆయన కూడా ఉన్నాడు. అలాంటి వాళ్ళని వీడియోలు తీసి పెడితే మనకి తెలుస్తుంది ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అని తెలుస్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళని చేయాలి కానీ వైరల్ అదే ఆ జీవధారం పొంది అలాగే ఏదో చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళని వైరల్ చేసి వాళ్ళ జీవితాల్లో ఆనందం లేకుండా, అలాగే ఇప్పుడు అమ్మాయి చాలా మెతక, అలాంటి అమ్మాయిని చూసినట్లయితే అలా ఎమ్మటే పడతాం. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. దయచేసి మీరు యూస్ కోసం ఇలాంటి పనులు చేయకూడదని నేను కోరుకుంటున్నాను మా ఛానల్ తరపున. ఎందుకంటే ఒకళ్ళ వల్ల మన వల్ల మన ఫేమ్ వచ్చిందంటే ఆ ఫేమ్ తర్వాత ఎంత కష్టం ఉంటుందనేది మీకు తెలుస్తుంది. అలాగే నేను యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టి కూడా ఛానల్ అయింది. ఈ మధ్యలేనంటే నేను ఒక 3 నెలల నుండి మాత్రమే మీకు ఇట్లా ఫేస్ టు ఫేస్ అయితే వీడియోలు పెడుతున్నాను. ఇలాంటి వీడియోలు మీకు నచ్చుతున్నాయా లేవా అనేది కామెంట్ చేయండి. లేదంటే కనుక డివోషనల్ కంటెంట్ ఇలాంటిది కూడా చేస్తూ ఉంటాను. మన డివోషనల్గా పనికొచ్చేవండి ఇవన్నీ. చాలామంది కూడా మహాకుంభమేళాకు వెళ్తున్నారు. ఆ వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఎవరైతే మన ఛానల్లో ఉండి ఎవరైనా వెళ్ళుంటే వాళ్ళందరికీ కూడా చాలా thanks. వాళ్ళు కామెంట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మహాకుంభ అనగానే మనకేం చూపిస్తున్నారండి? నేను ఇందాకలా యూట్యూబ్లో సెర్చ్ చేశాను మహాకుంభమేళా అని కొడితే ఈ అమ్మాయిదే వీడియో వస్తుంది. కానీ అక్కడ జరిగే కార్యక్రమము అదే ఒక చరిత్ర ఉంది, ఆ కార్యక్రమం గురించి ఎవరు చెప్పట్లేదు, ఎంత వేల మంది వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారని చెప్పట్లేదు. అలాంటి అంటే మొత్తాన్ని యూట్యూబ్ వాళ్ళు ఏం చేసేసారు, ఇటు అమ్మాయి వైపు తిప్పేసేసరికి అక్కడ మహాకుంభమేళా గురించి ఎవరు వీడియోలు చేయట్లేదు. కుంభమేళా అయితే చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. తిరుమల శ్రీవారి సెట్ వేసి అక్కడ కూడా చాలా బాగా చేస్తున్నారు. నేను టీవీలో అయితే లైవ్ చూస్తున్నాను ప్రయాగరాజ్ ఇవి. ఉదయం 9 గంటలకు స్వామివారికి సుప్రభాతము ఈ సేవలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా వేస్తున్నారు. సాయంత్రం కూడా స్వామివారికి సంబంధించిన ఉంజల్ సేవ కూడా వేస్తున్నారు 4 గంటలకు. చాలా బాగా చేస్తున్నారండి మహాకుంభమేళాలో అక్కడ. అలాగే టీటీడీ వాళ్ళు అక్కడ క్యాలెండర్లు పంచిపెడుతున్నారు. అలాగే విశేషంగా యాగాలు చేస్తూ ఉన్నారు. మీరు ఎవరైనా వెళ్ళుంటే సెక్టార్ దగ్గర 6 దగ్గర ఈ సెట్ అయితే వేశారండి. అచ్చం తిరుమలలో ఎలా అయితే ఉంటారో స్వామివారు అదే విధంగా సెట్ వేసి అక్కడ పూజలు అందుకుంటున్నారంటండి. ఎవరైనా వెళ్ళాల్సిన వాళ్ళు ఉంటే తప్పకుండా అక్కడ కూడా వెళ్ళి చూసి ఆ స్వామివారిని కూడా మీరు కూడా అక్కడ ప్రయాగరాజులో కూడా స్వామివారిని దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది. వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ మహా కుంభమేళాలో మనం కూడా పాల్గొందాం. అలాగే వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్ళండి, లేని వాళ్ళు ఇక్కడే నమస్కరించుకోండి. ఈ టీవీలో మాధ్యమాల్లో చూసినా చాలండి, ఆ పుణ్యం అంతా మనకు వస్తుంది. కాబట్టి అక్కడికే వెళ్ళవసరం లేదు. వీలైన వాళ్ళు వెళ్ళి స్నానాలు అది చేసి రావచ్చు. లేని వాళ్ళు టీవీలో మాధ్యమంగా చూసి దర్శనం చేసుకోండి. అలాగే అక్కడికి ప్రత్యేక ట్రైన్లు కూడా ఏర్పాట్లు చేశారంటండి. అవి తెలుసుకుని మీరు అంతా కూడా ప్లాన్ చేసుకుని వెళ్ళండి. ఎక్కడికైనా ఏ ఊరు వెళ్ళినా కానీ ముందు ప్లాన్ చేసుకుని వెళ్తే మీరు అక్కడ ఇబ్బంది పడకుండా ఉంటారు. అదేవిధంగా మహా కుంభమేళ 144 సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది. మహా కుంభమేళ అంటారు ఇది. మీరందరూ కూడా దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.